తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు కామెంట్ చేస్తూ ఉన్నారు, ప్రాజెక్టులకు వస్తున్న వరద ఒక్కోసారి తగ్గుతూ ఉంటుంది, ఒక్కోసారి పెరుగుతూ ఉంటుంది. పెరిగినప్పుడు పెరిగిందని చెప్తాం, తగ్గినప్పుడు తగ్గిందని చెప్తాం. ప్రస్తుత పరిస్థితి చూస్తే ఆల్మట్టి నుంచి కృష్ణానది మీద వస్తున్న ఫ్లడ్ తగ్గింది. నిన్న సాయంత్రం తుంగభద్ర నుంచి వస్తున్న ఫ్లడ్ ఒకసారిగా పెరిగింది. పెరిగితే పెరిగిందని, తగ్గితే తగ్గిందని చెప్పడం న్యాయం. అయితే కామెంట్లు చేస్తున్నారు, ఒకడు పెరిగిందంటాడు, ఒకడు తగ్గిందంటాడు. పెరిగినప్పుడు పెరిగిందంటాడు, తగ్గినప్పుడు తగ్గిందంటాడు. ఫ్లడ్ అనేది వాన రాకడ ప్రాణం పోకడ అన్నారు కదా, అదే ఫ్లడ్ కూడా అంతే. ఇక జూరాల నుంచి Srisailam ప్రాజెక్టుకి ఎంత వరద వస్తూ ఉంది, అది నాగార్జున సాగర్కి ఎంత రిలీజ్ చేస్తూ ఉన్నారు, నాగార్జున సాగర్ ఎప్పుడు నిండబోతూ ఉంది, పులిచింత ప్రాజెక్టుకి ఎప్పుడు వాటర్ వస్తాయి, అక్కడి నుంచి ప్రకాశం బ్యారేజీకి ఎప్పుడు విడుదల చేయబోతున్నారు అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నాం. ఆ మహారాష్ట్రలోని కోయినా ప్రాజెక్ట్ నుంచి రిలీజ్ చేసే నీటిని బాగా తగ్గించారు. 3 గేట్లు ఎత్తి దాదాపు ఒక 36,000 క్యూసెక్కుల ఫ్లడ్ ఆల్మట్టికి రిలీజ్ చేస్తున్నారు. అయితే ఆల్మట్టికి వచ్చే ఫ్లడ్ 2,96,000 క్యూసెక్కులు వచ్చి చేరుతా ఉంది ఇన్ఫ్లో. అవుట్ఫ్లో మాత్రం ఆల్మట్టి నుంచి 2,76,000 క్యూసెక్కులు మాత్రమే ఉంది. ఆల్మట్టి నుంచి నారాయణపూర్కి చేరుతా ఉంది. నారాయణపూర్ నుంచి ఆ 2,76,000 జూరాలకు రిలీజ్ చేస్తున్నారు. జూరాల నుంచి మాత్రం 3,05,000 క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్కి రిలీజ్ అవుతూ ఉంది. అయితే కృష్ణానది మీద ఫ్లడ్ కొంచెం తగ్గుముఖం పట్టింది. ఆల్మట్టిలో మాత్రం ఇంకా గేట్లు మూయడం కానీ ఏమీ చేయలేదు. ఆల్మట్టి గేట్లు మూయడానికి మరో 2-3 రోజులు అవకాశం ఉంది. అయితే ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి, ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. తుంగభద్రలో ఒక్కసారిగా వరద పెరిగింది. నిన్న ఉదయం చూసినప్పుడు తుంగభద్ర నుంచి కేవలం 63,000 క్యూసెక్ల అవుట్ఫ్లో ఉంటే సాయంత్రానికి 1,40,000కు పెరిగింది. తుంగభద్ర నుంచి 1,40,000 వరద కిందకి వస్తూ ఉంది. సుంకేసుల దగ్గర మహా అయితే ఒక 7,500 క్యూసెక్కులు, 10,000 క్యూసెక్కుల కన్నా ఎక్కువ ఉపయోగించుకునే అవకాశం లేదు. అయితే తుంగభద్రలో ఇప్పుడు వదిన ఫ్లడ్ Srisailam ప్రాజెక్టు చేరడానికి దాదాపుగా 48 గంటలు పట్టే అవకాశం ఉంది. అంటే ఈ శుక్రవారం నాటికి Srisailam కి తుంగభద్ర పెరిగిన ఫ్లడ్ చేరుతుంది. అప్పటికి Srisailam ప్రాజెక్టు గేట్లు మరో 2 ఎత్తే అవకాశం ఉంది రేపు. ప్రస్తుతం అయితే Srisailam ప్రాజెక్టుకి ఆ జూరాల నుంచి ఒక 3 లక్షలు, తుంగభద్ర నుంచి ఒక 50,000 క్యూసెక్కులు మాత్రమే ప్రాజెక్టులో చేరుతా ఉంది. పెరిగిన వరద Srisailam తుంగభద్రలో పెరిగిన వరద Srisailam ప్రాజెక్టుని చేరడానికి మాత్రం ఇంకా 36 నుంచి 48 అవర్స్ పట్టే అవకాశం ఉంది. రేపటికి Srisailam కి వచ్చే ఇన్ఫ్లోస్ ఇంకా బాగా పెరుగుతాయి. 4 లక్షల పైగా క్యూసెక్కులు వచ్చే అవకాశం ఉంది రేపు సాయంత్రానికి. అయితే ప్రస్తుతం Srisailam లో 8 గేట్లు ఎత్తారు.
గేట్లు ఎత్తడం ద్వారా 2,25,000 క్యూసెక్కుల ఫ్లడ్ నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. జల విద్యుత్ కేంద్రంలో ఒక 60,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి వస్తున్నాయి. Srisailam బ్యాక్ వాటర్లో పోతిరెడ్డిపాడు ద్వారా ఒక 26,000 క్యూసెక్కులు, హంద్రీనీవాకు ఒక 2,500 క్యూసెక్కులు కేటాయించారు. అక్కడ చిన్న చిన్న సాంకేతిక సమస్యలు ఉన్నాయి, ఇంకా మోటార్లు ఆన్ చేయలేదని తెలుస్తూ ఉంది. ఇక ఎగువ ప్రాంతంలో భీమా 1, భీమా 2, నెట్టెంపాడు, కల్వకుర్తి ఆ 4-5 ఎత్తిపోతల పథకాలన్నీ పనిచేస్తూ ఉన్నాయి. ఒక 7,000 క్యూసెక్కుల దాకా తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ కెపాసిటీ కొద్దీ లిఫ్ట్ చేస్తూ ఉన్నారు. మొత్తం మీద Srisailam ప్రాజెక్ట్ అయితే నిండిపోయింది. ఇక Srisailam ప్రాజెక్టులో గ్యాప్ అయితే ఒక 2 టీఎంసీలు ఉంది. అది కుషన్ కోసం పెట్టుకున్నారు. వచ్చిన ఫ్లడ్ వచ్చినట్టు నాగార్జున సాగర్కే విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్లో మనం ఒకసారి వాటర్ పరిశీలించినట్లయితే నాగార్జున సాగర్లో ప్రస్తుతం 530 అడుగులకు ఫ్లడ్ చేరింది. ఇది 170 టీఎంసీల వాటర్తో సమానం. ఇంకా 142 టీఎంసీలు నాగార్జున సాగర్కి రావాల్సి ఉంది. రాబోయే 6 రోజుల్లోనే ఈ ఫ్లడ్ మొత్తం వచ్చే అవకాశం ఉంది. తుంగభద్ర నుంచి పెరిగిన వరద ఏదైతే Srisailam దాటుకుని నాగార్జున సాగర్ చేరుతుందో అప్పటికల్లా నాగార్జున సాగర్లో ఒక 270 నుంచి 280 టీఎంసీలకు వాటర్ చేరే అవకాశం ఉంది. 5, 6 తేదీల నాటికి నాగార్జున సాగర్ పూర్తిగా నిండిపోతా ఉంది అంటూ ఆంధ్రప్రదేశ్కి చెందిన ఇంజనీర్లు జలవనరుల మంత్రి నిమ్మల రామానాయుడికి ఆ సమాచారం అందించారు. ఇప్పటికే కృష్ణా బోర్డుకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక లెటర్ పెట్టింది. నాగార్జున సాగర్ కుడికాలకి ఒక 12,000 క్యూసెక్కులు, పులిచింతల ప్రాజెక్టుకి ఒక 10,000 క్యూసెక్కులు నీరు రిలీజ్ చేయాలి. ప్రకాశం బ్యారేజీ దగ్గర 12,000 క్యూసెక్కుల అవసరం అయితే కేవలం 6,500 క్యూసెక్కులు మాత్రమే ఈ పట్టిసీమ ద్వారా వస్తూ ఉంది. నాగార్జున సాగర్ నుంచి ప్రకాశం బ్యారేజీ మధ్యలో ఎలాంటి వరద నమోదు కావడం లేదు కాబట్టి, వర్షాలు కూడా లేవు కాబట్టి ప్రకాశం బ్యారేజీ కింద డెల్టాలో సాగునీటి ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి అని ఒక లెటర్ రాశారు. మరి కృష్ణా బోర్డు వాళ్ళు రాబోయే 24 గంటలు స్పందించే అవకాశం ఉంది. నాగార్జున డ్యామ్కి వరద తగ్గింది అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. 5, 6 తేదీల్లో నాగార్జున సాగర్ పూర్తిగా నిండబోతా ఉంది. గేట్లు ఎత్తడం కూడా గ్యారంటీగా కనిపిస్తూ ఉంది. నాగార్జున సాగర్లో ఈరోజు సాయంత్రానికి జల విద్యుత్ చేసి పులిచింతలకి ఒక 30,000 క్యూసెక్కులు వదిలే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే కొద్ది గంటల్లో కృష్ణా బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుపోతా ఉంది అనే దాని మీద మరో వీడియోలో చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.